ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. వీడియో చేసి చాలా రోజులైంది. ఎందుకంటే ఏదైనా ఒక అద్భుతమైనటువంటి విషయము నాకు గోచరించినప్పుడు అది నేను ఒక్కడనే అనుభవించటం కాకుండా పది మందికి తెలియచేయటం ఋషియజ్ఞం భాగంగా నేను వీడియోలు చేస్తున్నాను. అంతేగాని వీటి వల్ల ఏదో సంపాదించాలి అనేటటువంటి వాంఛ మాకు లేదు. ఎందుకంటే చూడండి, నీకు ఈత వచ్చు, నీ కంటికి ఎదురుగా ఒకడు నీటిలో పడి కొట్టుకుంటున్నాడు అనుకో, చూస్తూ ఊరుకుంటావా? వెంటనే దిగి వాణ్ణి రక్షించే ప్రయత్నం చేస్తా. అలాగే ఈ భవబంధాల్లో సంసారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి జిజ్ఞాసులకు నాకు తెలిసిన, ఒకవేళ నేను ఒక గజ ఈతగాడిని కాకపోవచ్చు, కానీ కొద్దో గొప్ప ఈత వచ్చినటువంటి వాడిని కాబట్టి రక్షించే ప్రయత్నం నేను చేస్తుంటాను. దాన్ని మీరందరూ కూడా ఆదరిస్తున్నారు, దానికి ఎంతో సంతోషం నాకు. ఎందుకంటే ఒక రెండు సంవత్సరాలు రెండున్నర సంవత్సరం నుండి నేను చేస్తున్నాను వీడియోలు, అనేకమైన అంశాలు తెలియజేశాను. దాదాపు ఆరు వందల వీడియోస్ ఉన్నాయి నావి, ప్రతి విషయం గురించి అనుష్ఠానాలు అనేకమైనటువంటివి మీకు నేను తెలియచేశాను. వాటిని అనుష్ఠానం చేసి సుఖంగా ఉండేటటువంటి వారు కృతజ్ఞతాపూర్వకంగా నన్ను పలకరిస్తూ ఉంటారు. వారందరికీ కూడా నా శుభాశీస్సులు. ఒకటి, భగవత్ ఆరాధన అనేది అది చెరిగిపోదు. మనం అనుకుంటాం, ఏమండి మేము చేసేమండి ఏం ప్రయోజనం లేదు అని మాత్రం అనకూడదు. ఎందుకో తెలుసా? ఈరోజు నువ్వు ఈ ఉపాధిలో ఉన్నావు, పూర్వం ఏ ఉపాధిలో ఉండవో తెలీదు. కొన్ని కోట్ల కోట్ల ఉపాధులను దాటుకుంటూ వస్తున్నావు. భౌతిక శరీరం నశించిపోతూ ఉంటుంది, కానీ సూక్ష్మ శరీరం నశించదు. ఆత్మజ్ఞానం, భగవత్కృప, భగవద్ దర్శనం కానంత వరకు సూక్ష్మ శరీరం నశించిపోదు. సూక్ష్మ శరీరం నశించిపోనంత వరకు జన్మలు తప్పవు.
కనుక అనేకమైన పాపరాశి అంతా కూడా కరిగిపోతూ ఉంటుంది. అది నీకు అర్థం కాదు. నీ కర్తవ్యము నువ్వు చెయ్యటమే, అది ఫలము ఈశ్వరాధీనంలో ఉంటుంది. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి మీరు. అంతేకదే ఏదో నాలుగు రోజులు మాల తిప్పేసామంటే ఏమీ కాలేదు అని మాత్రం మీరు సంకోచించవద్దు, నిరుత్సాహ పడకూడదు. ఒక్కసారి నువ్వు భగవన్నామాన్ని చేస్తున్నావు అంటేనే ఒక కొండలాగున్నటువంటి రాశంతా కరుగుతూ ఉందని భావనలో ఉండాలి. సరే, ఆ విషయాన్ని అక్కన పక్కన పెడితే మీకు ఈరోజు నేనేం చెప్పబోయేటటువంటిది ఒక గొప్ప అనుష్ఠానము, మహావిషయం ఇది. ఇది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. చూడండి, ఏం చేస్తామంటే ప్రపంచంలో మానవుడు పొందేటటువంటివి రెండే, ఒకటి భోగము, ఒకటి మోక్షం. భోగమంటే ఈ చరాచర ప్రపంచంలో ఉండేటటువంటి అన్ని సుఖాలు, భౌతికమైన సుఖాలు, ఇంద్రియముల ద్వారా ఆనందం పొందేటటువంటిది, శబ్ద స్పర్శ రూప రసగంధాత్మకమైనటువంటివి భౌతిక సుఖాలు ఏవైనా కావచ్చు. అది కార్లు, బంగ్లాలు, స్థలాలు, ఇక ఏవైనా. తర్వాత మోక్షము. ఏమిటి మోక్షము? ఈ రెండిటి కోసమే సనాతన ధర్మం చెప్తూ ఉంటుంది, భోగమోక్షముల కోసం. అలాంటి భోగమోక్షములలో మనకు పురుషార్థాలని మీకు అందరికీ తెలుసు, ధర్మము, అర్థము, కామము, మోక్షమని. వీటిలో ఇక్కడ ధర్మం పట్ల ఆసక్తి ఉండదు, మోక్షం పట్ల ఆసక్తి ఉండదు. ప్రతి వ్యక్తి కోరుకునేది ఏంది? ధర్మ అర్థములు మాత్రమే కోరుకుంటారు కదా. ఇప్పుడు నువ్వు ఏం కోరుకుంటావండి? భోగమే కదా. మోక్షం కోరుకుంటావా? ఉన్నారు. కానీ ఒకరోజు శివపార్వతుల మధ్య ఒక సంవాదం జరిగింది. ఎందుకంటే జగత పితరౌ అన్నారు. వాళ్ళు మన జగత్తు కంటే మనకు అసలైనటువంటి తల్లిదండ్రులు వారు. ఏది ప్రథమంగా మనం జన్మించాం చూసావా, ఆనాటి నుండి కొన్ని లక్షల జన్మలు ఎన్ని అయినాయో మనకు తల్లిదండ్రులు వారు. పార్వతి అనింది పరమేశ్వరుడు, పరమేశ్వర, నువ్వు అనేకమైనటువంటి శాస్త్రాలు నువ్వు చెప్పినావు, మానవుడికి సుఖాన్ని ఇచ్చేటటువంటి అన్నీ కూడా ఇచ్చావు, కానీ నేను నిన్ను ఒక్క వరం కోరుకుంటున్నాను అని అన్నది తల్లి. ఏమిటి పార్వతి అని ఆయన అడిగినాడు. నా బిడ్డలు సుఖాన్ని కోరుకుంటున్నారు, భోగాన్ని కోరుకుంటున్నారు, మోక్షాన్ని కోరుకుంటున్నారు. అలాంటి సాధన, అలాంటి మంత్రం ఏదైనా ఉందంటే అది నువ్వు శాస్త్రం ద్వారా నాకు తెలియజేయి. ఎందుకంటే నా బిడ్డలకు రెండూ కావాలి, నా బిడ్డలకి భోగము మోక్షము రెండూ కావాలి. పార్వతీ, రెండూ కావాలి అంటే అది సాధ్యపడని విషయము అన్నాడు. అమ్మవారనింది, పరమేశ్వర నీకు కూడా సాధ్యము కానటువంటిది ఉన్నదా అని. దానికి పరమేశ్వరుడు ఏమీ నువ్వు చేయకూడదు అని అన్నాడు. దానికి అమ్మనింది, నీతో చేపించాలి అనేటటువంటి ఉద్దేశం నాది అని. ఇప్పుడు భోగం కావాలంటే మోక్షం ఉండదు, మోక్షం అంటే భోగం ఉండదు. ఈ రెండు దొరకాలంటే కష్టం. మరి ఏం చెయ్యాలి? భోగం కావాలంటే మనం వేదాన్ని పట్టుకుంటాం. వేదాల్లో అనేకమైనటువంటివి కర్మకాండలో కనిపిస్తాయి. అలాగే మోక్షానికి వేదాంతం పట్టుకోవాలి, ఉపనిషత్తు బ్రహ్మతత్వాన్ని గురించి, ఆత్మజ్ఞానం గురించి తెలియజేస్తారు. అప్పుడు పరమేశ్వరుడు చూద్దాం అని అన్నాడు. అమ్మ ఏం చేసింది? మాటి మాటికి అడిగింది, పునస్త్వా నిర్బంధాత్ అనింది. గట్టిగా నిర్బంధించింది. అబ్బా ఏమిటేనిది అని అంటాం కదా మనం. ఆ విధంగా పరమేశ్వరుడు ఎక్కడ కనిపిస్తే అక్కడ స్వామి అయిందా పని, అయిందా పని, కనిపెట్టినావా అని ప్రశ్నించటం మొదలుపెట్టింది, నిర్బంధించింది పరమేశ్వరుని. ఆ పరమేశ్వరుడు అప్పుడు భోగము మోక్షము రెండు కూడా ఇచ్చేటటువంటి శాస్త్రాన్ని తయారు చేయటానికి వేషం మార్చుకున్నాడు. ఆ వేషమే దక్షిణామూర్తి స్వరూపం. ఇప్పుడు అర్థమైందా? చూడండి, దయా దాక్షిణ్యములు ఎవరికైతే ఉంటాయో ఆయనే దక్షిణామూర్తి. మనందరిలో దయ ఉంటుంది, దాక్షిణ్యం ఉండదు. అర్థం కాలేదు కదా? ఇప్పుడు నువ్వు రోడ్లో పోతూ ఉన్నావు, ఒకడు కింద పడ్డాడు, దెబ్బ తగిలింది, అయ్యో పాపం అని అంటావు. ఇదేమిటిది? దయ అని వెళ్ళిపోతావు. దాక్షిణ్యం ఉండింది అనుకోండి, ఏం చేస్తావు? వాడిని నేరుగా తీసుకొని హాస్పిటల్కి వెళ్ళి అడ్మిట్ చేసి వాడి వివరాలన్నీ కూడా కనుక్కొని వాడికి సహాయం చేసే ప్రయత్నం చేస్తావు. ఇది దాక్షిణ్యం. కనుక దయ ఉన్నోడికి దాక్షిణ్యం ఉండదు, దాక్షిణ్యం ఉన్నవాడికి దయ ఉండదు.
అర్థమైందా? ఈ రెండు కావాలి అనేటటువంటిది ఇచ్చేటటువంటి వాడెవడు? దక్షిణామూర్తి. కనుక భోగమోక్షముల కోసంగా దక్షిణామూర్తి ఒక శాస్త్రాన్ని మనకు అందించాడు. అక్కడ దక్షిణామూర్తి ఏం చెప్తున్నాడంటే, ఆరోగ్యార్థే అర్చయేత్ సూర్యహం. దక్షిణామూర్తి చెప్తున్నాడు, నీకు ఆరోగ్యం కావాలి అంటే, ఆరోగ్యం ఏ దేనికి అనుకుంటాం మనము? ఆరోగ్యం అనేటటువంటిది మహాభాగ్యం. అది కోట్ల కొద్ది ఆస్తి ఉన్నా ఆరోగ్యం లేదనుకో దేనికి పనికిరావు అవి. కనుక అలాంటి ఆరోగ్యాన్ని నువ్వు కోరుకుంటున్నావా, సూర్యుణ్ణి ఆరాధించు అన్నాడు. ధర్మ మోక్షాయ మాధవాం. నువ్వు ధర్మము మోక్షాన్ని కోరుకుంటున్నావా, మహావిష్ణువుని ఆరాధించుడు, మాధవుణ్ణి ఆరాధించమన్నారు. శివధర్మార్థమోక్షయాం, ధర్మము అర్థము మోక్షము మూడు కావాలనుకున్నటువంటి వాడు శివుణ్ణి ఆరాధించమన్నాడు. ఇది దక్షిణామూర్తి చెప్తున్న గొప్ప రహస్యం ఇది. చతుర్వర్గాయాశ్చండికాయాం అంటే ధర్మ అర్థ కామ మోక్షములు నాలుగు కావాలనుకుంటే పురుషార్థములు చండీని ఉపాసన చేయమన్నారు కదా. ఇప్పుడు మనం ఏం చేయాలి? శివుణ్ణి పట్టుకోవాలి. అదే దక్షిణామూర్తి స్వరూపమే. యో అర్చయతి పరాం శక్తిం విధి నా విధిం నాపి వాం నతే సంసారిణో న్యూనం ముక్తా ఏవ న సంశయహం. బ్రహ్మాండ పురాణం చెప్తుంది ఈ విషయాన్ని. ఏమని? ఎలాగైనా సరే అమ్మవారిని ఆరాధించటం అంటూ మొదలు పెడితే, ఇప్పుడు ఎప్పుడైనా అమ్మవారిని ఆరాధిస్తున్నాం అనుకోండి, ఏదో షోడశీనో పంచదశీనో బాలానో దుర్గానో భవానీనో రాధానో, ఇవి నేను చెప్పాను పూర్వం అన్నీ కూడా చెప్పినా నేను, మంగళచండి అను పట్టుకున్నావనుకో నువ్వు, ఇక నువ్వు సంసారివి అనేదానికి అవకాశం లేదు, నువ్వు ఇంక తరించినట్టే లెక్క. ఇది ఎవరో చెప్పింది కాదు, ఇది స్వయంగా దక్షిణామూర్తి స్వరూపుడు తెలియచేస్తున్నాడు.
కనుక మనం ఇక్కడ ఏం చేయాలి? ఇప్పుడు దక్షిణామూర్తిని మనం అనుష్ఠానం చేయటం మొదలు పెట్టాలి. ఒక్క దక్షిణామూర్తిని కానీ మనం పట్టుకున్నామంటే భౌతికంగా సుఖాలు అలాగే ముక్తి రెండూ కూడా ప్రసాదిస్తాడు అమ్మవారి కోరిక మేరకు. ఇది దక్షిణామూర్తి మనకు అందిస్తున్నాడు. ఇక దక్షిణామూర్తి ఆరాధన అంటే మీకు శంకర భగవత్పాదుల వారు వర్షించినటువంటి దక్షిణామూర్తి స్తోత్రాన్ని చేసుకోండి. ఆ దక్షిణామూర్తి పటాన్ని ఎదురుగా ఉంచుకొని ఒక విశేషమైనటువంటి మంత్రం ఉంది. ఈ మంత్రాన్ని నేను ఇక్కడ చెప్పటం లేదు, ఎందుకంటే ఇది చాలా రహస్యమైనటువంటిది. ఎవడికి శ్రద్ధా భక్తులు లేవో అలాంటి వారికి ఇవి చెప్పకూడదు అనేది శాస్త్రం చెప్తుంది. ఎందుకని? శ్రద్ధ లేని వాడికి ఏం చేసినా కూడా అది ఫలించదు. కనుక దక్షిణామూర్తిని యొక్క మంత్రము ఇప్పుడు చూడండి, మంత్రం అంటే షడంగములతో కూడుకున్నటువంటి మంత్రాలు ఉంటాయి. మనం అందరం కూడా షడంగములు అంటే ఈ బీ ఋషి, ఛందస్సు, బీజము, శక్తి, కీలకము, కరన్యాసము, అంగన్యాసము, ధ్యానము ఇవన్నీ చేస్తుంటాయి. కానీ వీటి యొక్క ఉద్దేశ్యం ఏమిటి? తన యొక్క స్వరూపాన్ని భగవత్ స్వరూపంగా భావించి న్యాసించి మంత్రం అనుష్ఠానం చేయడం. మంత్రం అంటే ఏంది? దేవత యొక్క శబ్ద స్వరూపం. అంటే నిరాకారముగా ఉన్నటువంటి బ్రహ్మతత్వము, శక్తి మొట్టమొదటిగా శబ్దరూపం దాల్చింది. ఆ శబ్దరూపమే మంత్రం. ఆ శబ్దము యొక్క వైబ్రేషన్తో మనం మార్పులు వస్తాయి కదా. అందుకని శాస్త్రం శుక్ల యజుర్వేదం ఏం చెప్తుందంటే దేవో భూత్వా దేవం యజేత, నేను దైవాన్నై ఆ దైవాన్ని నేను పూజిస్తున్నాను అనే మంత్రాన్ని మూడు సార్లు అనుకుంటారు. ఇక కరన్యాసంగన్యాసాలు చేయాల్సినటువంటి అవసరం లేదు. అవసరం లేదని ఎవరికి? చేయలేనటువంటి వారి, చేయగలమనేటువంటి వాడు దివ్యంగా చేసుకోవచ్చు. అలా చేసిన తర్వాత ఈ దక్షిణామూర్తి స్వామి వారి యొక్క మంత్రం ఉంది. అంటే మేధస్సుని ప్రజ్ఞని అందించేటటువంటి గొప్ప మంత్రం. ఈ మంత్రాన్ని మనం నిరంతరం గురువు ద్వారా గ్రహించి, లేదా మీకు అందుబాటులో ఉండేటటువంటి గురువుల దగ్గరికి వెళ్ళి దక్షిణామూర్తి మంత్రాన్ని ప్రసాదించండి స్వామి అని వారి దగ్గర అర్థించి దక్షిణ తాంబూలాలు వారికి సమర్పించి ఒక మంత్రాన్ని మనం తీసుకుంటున్నామంటే గురువుకి దక్షిణ ఇవ్వటం అనేది ధర్మం. అది దానివల్ల నీ పాపం పోతుంది. అంతేగాని గురువేదో భిక్షాటన చేస్తున్నాడని తలంచకూడదు. అది ధర్మం. అది గురుదక్షిణ అనే ధర్మం. అలా వారికి దక్షిణ తాంబూలాలు వసంగి, స్వామి మాకు దక్షిణామూర్తి స్వరూపాన్ని, ఆ మంత్రాన్ని మనకు ప్రసాదించండి. నెట్లో కొట్టుకోవటం, గూగుల్స్లో సెర్చ్ చేసుకోవటం, ఆ మంత్రాన్ని తీసుకొచ్చి జపం చేసిన వల్ల చెప్తారు ఏమని, కాగజ కా పూల్సే ఖుష్బూ నహి ఆసక్త. కాగితాలు పూలు చాలా అందంగా ఉంటాయి, ఆకర్షణీయంగా ఉంటాయి, వాడిపోవు ఎప్పటికీ, కానీ సుగంధం వాటి నుంచి రాదు. ఎందుకని? అవి కాగితాలు. గురువు అనేటటువంటి వాడు నీకు మంత్రం చెప్పాడు అనుకో, చెవిలో చెప్పాడు అనుకోండి, అప్పుడు గురువు యొక్క ప్రాణశక్తి ఏమిటి? ప్రాణశక్తి ఆ మంత్రానికి తోడయి వాక్కు రూపంలో నీ చెవులోకి ప్రవేశిస్తుంది. అప్పుడది బీజ రూపంలో నీ మస్తిష్కంలో పడి వికసించటం మొదలు పెడుతుంది. ఇది మంత్రం గ్రహించే విధానం ఇది. అంతేగాని పుస్తకాల్లో చూచి చేయటం ఇది చెయ్యకూడదు. ఇది ఒక ధర్మం ఇది. కనుక అర్థించండి వారిని. వారు అందించారా మీ జన్మ ధన్యమవుతుంది. దక్షిణామూర్తి యొక్క మంత్రం నేను చెప్పాను కదా, దేవో భూత్వా దేవం యజేత అని మూడు సార్లు అనుకొని ఆ మంత్రాన్ని జపం చేయండి. ఎంత జపం చేస్తావో దక్షిణామూర్తి స్వరూపాన్ని అలా చూస్తూ జపం చేసావనుక ఆ ఆనందాన్ని మీకు వర్ణించి నేను చెప్పలేను, అనుభవిస్తేనే తెలుస్తుంది. అట్టి మంత్రాన్ని గ్రహించండి. మీరు ప్రయత్నం చేసి మాకు ఎవరూ లభించలేదు అన్నటువంటి వారు మాత్రమే నాకు ఫోన్ చేయండి. నేను పూర్వం కూడా చెప్పాను, ఒక మంత్రాన్ని మీరు గ్రహించాలంటే మీరు శుచిర్భూతులై ఉండాలి. ఎక్కడ కూర్చుంటే అక్కడ స్వామి ఆ మంత్రం చెప్పండి అని అడగకూడదు. శుద్ధి అయి దైవారాధన చేసుకొని దైవ సన్నిధిలో కూర్చొని అప్పుడు అర్థించాలి. అది ఒక పద్ధతి. అర్థమైంది నాయన? అలాంటి వారు అంటే మీకు గురువు లభించినప్పుడు, మీకు ఆ మంత్రాన్ని ఇవ్వలేనటువంటి పరిస్థితిలో మాత్రమే. అంతేగాని ఈ వీడియో చూసిన వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి మంత్రాన్ని ఇవ్వండి అని అడుగుతారని ఉద్దేశంతో కాదు. నేను చెప్పాను, మీ ప్రాంతంలో మహాపురుషులు ఎంతో మంది ఉన్నారు, సాధన చేసుకుని తరించేటటువంటి పుణ్యాత్ములు ఎందరో ఉన్నారు మహాత్ములు. వారి దగ్గరికి వెళ్ళి అర్థించండి. ప్రసాదించేడా భోగము మోక్షము రెండూ కూడా ఇచ్చేటటువంటి దైవము అమ్మ కోరిక మీద మనకు దక్షిణామూర్తి స్వరూపంగా అందించినటువంటి మంత్రాలు అనేకం ఉన్నాయి భోగమోక్షముల కోసం. కనుక ఈ విషయాన్ని గ్రహించి కావాల్సినటువంటి వారు ఇంకేదైనా సందేహాలు తీర్చుకోవాలి అనేటటువంటి జిజ్ఞాసులు నాకు ఫోన్ చేయండి, double nine triple six nine zero two four సిక్స్కి. కానీ జీవితాంతం ఈ యొక్క దక్షిణామూర్తి స్వరూపాన్ని నువ్వు ఆరాధించేవనుకోండి, భోగంతో పాటు మోక్షం వస్తుంది. అంటే బ్రతికినన్నలాళ్ళు సుఖంగా ఉంటూ ఈ శరీరాన్ని వదిలిన తర్వాత శివైక్యాన్ని పొందుతారు. మోహం క్షయించిపోవటమే మోక్షం. దానికి పెద్ద సబ్జెక్ట్ ఉందనుకో, నేను దాన్ని వీడియో పెద్దదవుతుందని చెప్పను నేను ఇట్లాంటివన్నీ. మీకు కావలసినటువంటి విషయాలు మాత్రమే మీకు నేను తెలియచేస్తుంటాను. పెద్ద పెద్ద ఉపనిషత్తు సారాంశాన్ని తీసుకొని ఉపనిషత్తు భాష్యం, బ్రహ్మసూత్ర భాష్యం చెప్పాను అనుకోండి, మీకు అర్థమవుతుందా? గ్రహించలేరు. కనుక ఏది చిన్నపిల్లవాడికి ఏం చేస్తుంది? ఇప్పుడు మీకు మామిడి పండు ఇచ్చేసేవాడిని కోసుకొని తినేస్తావు. అదే చిన్నపిల్లవాడు ఏం చేస్తారు? అమ్మ ఏం చేస్తుంది? ఆ మామిడి పండుని బాగా పిసికి చిన్న రంధ్రం వేసి వాడి నోటికి పట్టిస్తుంది. అప్పుడు వాడు దాన్ని చీక్కుంటూ ఉంటాడు. అదే పెద్దవాడు వచ్చిన నోటికి పిసికిస్తుందా? లేదు, వాడి కట్ చేసి ముక్కలు చేసిస్తుంది. కనుక ప్రాథమిక దశలో ఉండేటటువంటి సనాతన ధర్మంలో ఉన్న మనము చిన్న చిన్న విషయాలను మనం గ్రహిస్తూ అనుష్ఠానం చేస్తూ పెద్ద విషయాల మీదకి, వేదాంత విషయాల మీదకి, వేదం గురించి అప్పుడు మనం చర్చించాలి. అంతేగాని ఏమీ లేనటువంటి వాడికి నేను బ్రహ్మసూత్ర భాష్యాలు చెప్పాను అనుకో, అర్థమవుతుందా? అర్థం కావు. అందుకని అలాంటి విషయాలు నేను ప్రస్తావన చేయను. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గ్రహించి దక్షిణామూర్తి స్వరూపాన్ని ఆరాధించి ఆ మంత్రానుష్ఠానం చేసి భోగమోక్షములు రెండూ కూడా కలిగి ఉంటారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.